హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. పట్టు శారీస్ కావాలి అండ్ ఇందులోనూ డిజైనర్ కాన్సెప్ట్ తోటి వచ్చాము. పట్టు శారీస్ పెట్టండి అన్నారు, పెడితే అలా ఇలా పెట్టకూడదు. సో మంచి కలెక్షన్ పెట్టాలి అండ్ బడ్జెట్లో కూడా ఇవ్వాలి. ఇవన్నీ కూడా అండి మినిమం 8000 రేంజ్లో ఉండే శారీసే. ఆఫర్లో వచ్చినాయి, తక్కువ ప్రైస్కి దొరికింది మాకు కూడా ఐటము. అండ్ ఎక్కువ తెప్పించలేదు. నేను కూడా చెప్తున్నాను అండి, పట్టు శారీస్ స్టార్టింగ్ కాబట్టి నేను ప్రాఫిట్స్తో ఆ సంబంధం లేకుండా ఫస్ట్ నేను పెట్టడం గురించి కాన్సెప్ట్ మాత్రమే ఆలోచిస్తున్నానండి. లాభాలు అనేది తర్వాత సంగతి తర్వాత. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు పట్టు శారీస్ మన ఛానల్లో కూడా రావాలి అండ్ పట్టు మీద కూడా మేము ఫోకస్ చేయడం కోసం మాత్రమే ఈ ప్రైజెస్కి అయితే ఇస్తున్నాము. సో ఈ శారీస్ మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి. Completely designer concept, light weight madam, చాలా లైట్ వెయిట్, బిలో 400 to 500 గ్రామ్స్లో వస్తుంది. ఓన్లీ డిజైనర్ కాన్సెప్ట్ అండి, చాలా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేటప్పటికి peach orange dark colour combination వస్తుంది. మొత్తం వీవింగ్ అండి కాన్సెప్ట్ అంతా. ఇదంతా కూడా 4D 5D Meena's అండి, ఎక్స్క్లూజివ్ డిజైనర్ కాన్సెప్ట్. ఈ శారీ రౌండ్ ఆఫ్ చేసి ఇప్పటికి ఎంత మంది పెట్టారోనండి. ఒకవేళ ఈ శారీ ఈ వీడియోలో సేల్ అయిపోతే మినిమం 10 to 15 days time పడుతుంది ఈ శారీ ఆర్డర్ బేస్ మీద చేయించడానికి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే ఇవ్వండి, లేకపోతే నేను ఓన్లీ ఆర్డర్ చేసిన వాళ్ళ వరకు మాత్రమే తెప్పించడం జరుగుతుందండి. మిగిలిన వాళ్ళకి తెప్పించడానికి పాసిబిలిటీ అవ్వవు. ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమేనండి. డిజైనర్ కాన్సెప్ట్ చాలా చాలా బాగుంది. పళ్ళు మొత్తం ఇది, శారీ మొత్తం లైట్ వెయిట్ అండి. అసలు ఎంత లైట్ వెయిట్ అని అంటున్నారు. ఇవే శారీస్ వరమహాలక్ష్మిలో కానీ, కాంచీపురంస్లో కానీ, కళాంజలి కానీ, కళానికేతన్లో కానీ ఇవే exclusive designer pieces near to near 40,000 ఉన్నాయండి. స్టార్టింగ్ 40,000 ఉందండి. సో చూడండి ఎంత లైట్ వెయిటెడ్ ఉందో శారీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది అసలు. కంప్లీట్లీ డిజైనర్ కాన్సెప్ట్. ఓవరాల్ గా శారీ మొత్తం కూడా ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇలా బ్లౌజ్ కూడా మనకి టిష్యూ అండి, టిష్యూ బ్రొకెట్ వస్తుంది, హ్యాండ్ కి బార్డర్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంది మేడం. ఎంత లైట్ వెయిటెడ్ అంటే అంత లైట్ వెయిటెడ్. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే కాన్సెప్ట్ వస్తుందండి. 4500 పడుతుంది మేడం శారీ కాస్ట్. 4500 ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. శారీ నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి మేడం గారు, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. కేవలం ప్రస్తుతానికి నా దగ్గర మాత్రం సింగిల్ పీస్ మాత్రమే ఉంది. డెడ్ పాయింట్ వరకు కూడా మనకి డిజైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది అసలు. లైట్ వెయిట్ శారీ మాత్రం ఎంత గ్రాండ్ ఎంత రిచ్ లుక్ ఉందంటే అంత రిచ్ లుక్ ఉందండి. ఓవరాల్ గా నెక్స్ట్ లెవెల్ ఉంది పీస్ అయితే మాత్రం. సింగిల్ టు సింగిల్ ఉంది, బార్డర్లెస్ ఉంది, కాంట్రాస్ట్లు ఉన్నాయి, అన్ని కూడా డిజైనర్ కాన్సెప్ట్స్ ఏనండి. ఒకదానికొకటి చూడండి అసలు 4D Meena's అండి ఇవన్నీ కూడా టిష్యూ బ్రొకెట్స్ లోనే 4D Meenas, light weight madam, pure పట్టు శారీస్, చాలా చాలా బాగుంది. అండ్ కాంట్రాస్టింగ్ కాంబినేషన్స్ అండి. చూడండి ఎంత లైట్ వెయిటెడ్ ఉందో శారీ, కనిపిస్తుందా కాంబినేషన్? ఆషాఢం బోనాలు డెఫినెట్ గా తీసుకోండి, ఐటమ్ చాలా బాగుంది. శారీ కాస్ట్ 4500 పడుతుంది. ఎందుకు 3000కి 2000కి వస్తున్నాయిగా, వస్తున్నాయి మేడం, కొనుక్కోండి, నో ప్రాబ్లం. దీని టేస్ట్ దీనిదే, దీని వాల్యూ దీనిదే. దీని ప్రైస్ నేను తగ్గించి దాని వాల్యూ నేను తీయదలుచుకోవట్లేదు. అది ఎంత ప్రైస్ అయితే నాకు కొనుగోలు పడిందో అంత ప్రైస్కి నేను సేల్కి పెట్టాను, ఓకేనా? దాని ప్రైస్ నేను 2000కి పెట్టి 3000కి పెట్టి దానికంటూ ఒక స్పెషాలిటీ ఉంది, దానికంటూ ఒక వాల్యూ ఉందండి. దాన్ని నేను తీయను, పాడు చేయను. ఇంకా నాకు చేతనైతే దాన్ని పెంచుతాను కానీ ఒక రేంజ్లో తీసుకెళ్ళి కూర్చోబెడతాను కానీ దాన్ని నేను పాడు చేయనండి. అలాంటి ఐటమ్ ఇది. సో పట్టు శారీస్ అంటే ఆ ఫీలింగ్ అలాగే ఉండాలి, ఆ టెక్స్చర్ అలాగే ఉండాలి. దాన్ని పాడు చేయడం నాకు ఇష్టం లేదు. నచ్చిన వాళ్ళు ఈ ప్రైస్కి ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇవి ఇంతేనండి. మీకు 3000లో, 3500లో, 2000, 2500లో కూడా ఉన్నాయి, 2000కు కూడా ఉన్నాయండి. అవన్నీ వేరు, ఇది వేరు. ఇది తెప్పించుకొని చూడండి, అది ఎవరిగా అది పక్కన పెట్టుకొని చూడండి, వేరియేషన్ మీకే తెలుస్తుంది. క్వాలిటీ పరంగా అండ్ శారీ పరంగా అసలు కంప్లీట్గా డిఫరెన్స్ అండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది. శారీ కాస్ట్ 4500కి వస్తుందండి. నచ్చిన వాళ్ళు వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాము. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్రొకెడ్ వస్తుంది, ఓకేనా? చూడండి ఈ శారీ మేడం కత్తిలా ఉంది, అసలు ఎంత బాగుందండి డిజైనర్ కాన్సెప్ట్. ఒకవేళ మగ్గం బ్లౌజ్ కనుక చేయించుకుంటే బ్యాక్ నెక్ లో ఈ బటర్ఫ్లై మగ్గం వచ్చేలా చూడండి. నేను ఒక పెళ్లి కూతురికి బ్రైడల్ చేసిన వాళ్ళకి చూశాను, ఇలా మనకి మగ్గం బ్లౌజ్ లో బ్యాక్ సైడ్ ఇట్లా ఇచ్చారండి, బటర్ఫ్లై చేశారు. ఎంత బాగుందోనండి. మా కస్టమర్స్ విజయవాడ వాళ్ళు చేపించుకున్నారు, వాళ్ళ అబ్బాయి పెళ్లికో దేనికో మా దగ్గర శారీస్ తీసుకొని పట్టు శారీస్ కి. చూడండి ఎంత బాగుందోనండి. Light weighted madam, orange, peach orange అండి. దానికి మనకి లైట్ పేస్టల్ షేడ్స్ అండి, total light pastel shades. Sari good looking అండి. 4-5 పెట్టి తీసుకున్నా దాని కళ వేరు, దాని అందం వేరండి. ఇవే శారీస్ మినిమం 8000 ప్లస్. అదే మనకి హ్యాండ్లూమ్ లో, సిల్క్ మార్క్స్ లో, హ్యాండ్లూమ్స్ లో వస్తే కనుక మరీ వెరీ ఎక్స్పెన్సివ్ అయిపోతుంది. నియర్ బై 40,000 స్టార్టింగ్ ప్రైస్ అయిపోతుందండి. చూడండి ఎంత బాగుందో అసలు కంప్లీట్ గా, అసలు ఎంత డిజైనర్ కాన్సెప్ట్ అంటే అంత డిజైనర్ కాన్సెప్ట్ అండి. చాలా బాగా వచ్చింది. పళ్ళు స్టార్టింగ్ కొంచెం ఇలా వస్తుందండి, లాస్ట్ వరకు కూడా ఈ డిజైన్ మనకి కంటిన్యూ అవుతుంది. భలే ఉంది మేడం శారీ మాత్రం, చాలా బాగున్నాయండి పట్టు శారీస్ అయితే. స్టోర్ ని విజిట్ చేయండి మేడం గారు, గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు. లొకేషన్ కావాలంటే వాట్సాప్ చేస్తాము. ఒకసారి కలెక్షన్ వచ్చి చూడండి ఎంత బాగుందో మీకు అర్థమవుతుంది. 4500 పడుతుంది మేడం. నచ్చిన వాళ్ళు వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాము. నెక్స్ట్ పీస్ అండి, కంచి ఈ బార్డర్లోనే పట్టు శారీస్లోనే ఇంకొక వెరైటీ అండి. ఓన్లీ డిజైనర్ కాన్సెప్ట్, ఎలిఫెంట్ అంబారీ థీమ్ అండి. దీంట్లో 4 కలర్స్ వస్తాయి చూడండి. 4 Ds అంటారు. 4 దారాల పోగుల మీద మగ్గం మీద చేసినటువంటి శారీ అండి. అంత డిజైనర్ కాన్సెప్ట్ ఈ శారీ కూడా అండి. చాలా బాగుంది అసలు శారీ అయితే కనుక. మంచి మంచి పట్టు శారీస్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కలెక్షను. అండ్ శారీ కూడా పన్నా కానీ లెంత్ కానీ బాగా వచ్చిందండి. క్వాలిటీ అయితే అసలు ఆసము. బ్యాక్ సైడ్ ఒకసారి చూడండి అండి, వీవింగ్స్ అయితే కనుక లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్, చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు శారీ మాత్రం. ఫుల్ ఐటమ్ అండి, ఫుల్ వాంటింగ్ ఐటమ్. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి మేడం. నేను 3000 కూడా ఇచ్చాను, 3500 కూడా ఇచ్చానండి. నా దగ్గర ఉంది 1 or 2 pieces. అసలు ఆ కాన్సెప్ట్ వేరు, ఈ కాన్సెప్ట్ వేరు. దీని ప్రైసింగ్ దీనిదేనండి. తెలిసిన వాళ్ళే కామెంట్ చేయండి. టూ మచ్ కాస్ట్, కాస్ట్ ఎక్కువ అనే వాళ్ళు వాళ్ళకి తెలీదు, వాళ్ళకి కావాలని ఇంకంతే ఏదో ఒక ప్రాపగండా, ఏదో ఒక కామెంట్, బ్యాడ్ కామెంట్ పెట్టాలి, ఇంకంతే వాళ్ళంతే పెడతా ఉంటారు. దాన్ని మనం మార్చలేమండి, మనం డిసైడ్ చేయలేము, వాళ్ళ ఇష్టం పెట్టుకొనియండి. కానీ నిజంగా ట్రస్టబుల్గా నమ్మే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం జెన్యూన్గా చెప్పాల్సింది నేను చెప్తున్నాను. 4,500 వస్తుంది మేడం కాస్ట్ వచ్చేటప్పటికి, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ఆర్డర్స్ ఇవ్వండి. నేను ఈ పట్టు శారీస్ తీసుకుంటేనే నేను నెక్స్ట్ ఇంకొక రేంజ్కి నేను వెళ్ళగలిగేది. సో నేను ఎందుకు ఎక్కువ పెడతాను చెప్పండి? స్టార్టింగ్ స్టార్టింగ్ ఎవడు ఎక్కువ పెట్టాలనుకోడండి, ఓకేనా? మేము మామూలు శారీస్లోనే 200 300 ప్రాఫిట్ వేస్తున్నాం, ఇందులో ఎందుకు వేస్తాం చెప్పండి? నెక్స్ట్ పీస్ అండి ఇంకొకటి. అసలు ఈ పీస్ చూడండి, వావ్ ఆసమ్ అండి ఐటమ్ అయితే కనుక. సో చాలా చాలా బాగుంది ఐటమ్, చాలా చాలా బాగా వచ్చిందండి. ఓన్లీ డిజైనర్ కాన్సెప్ట్ పట్టు శారీస్ అండి ఇవన్నీ కూడా. సో సూపర్బ్ ఉంది ఐటమ్ అయితే కనుక. లైట్ వెయిట్ మేడం, మీరు ఏ శారీ తీసుకున్నా సరే మన దగ్గర లైట్ వెయిట్. పర్టికులర్గా ఈ శారీ వరకు ఒకవేళ ఇన్ కేస్ డబల్ ఆర్డర్స్ వస్తే కనుక చేపిచ్చి వరలక్ష్మి వ్రతానికల్లా మీ చేతిలో పెట్టే బాధ్యత నాది. ఎందుకంటే 10 డేస్ మినిమం టైం పడుతుంది మీ కొరియర్ రావడానికి, ఒక 4-5 డేస్, ఏదైనా టోటల్గా ఓవరాల్గా 15 డేస్ టైం పడుతుందండి. శ్రావణ మాసానికల్లా మీ చేతిలో శారీస్ పెడతాను, మీ మగ్గం వర్క్ చేయించుకుందరు కానీ అది మాత్రం నా హామీ, ట్రస్ట్ చేయండి. లాస్ట్ ఇయర్ శ్రావణ మాసానికి కూడా ఇచ్చాం కదా మనం పట్టు శారీస్, అప్పుడు కూడా ఇచ్చాను నేను, ఇప్పుడు కూడా అంతే అండి. 1 మంత్ ముందే ఇస్తున్నాను, అందుకే ఇప్పుడు నేను పెట్టడం కూడా ఈ వీడియో కూడా. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇలా వస్తుందండి. ఎంత బాగుందోనండి పీస్ అయితే. బ్లౌజ్ చూడండి, బ్లౌజు అండ్ ఈ బార్డర్లో కూడా మనకి సెల్ఫ్ డిజైన్స్ వస్తాయండి. చాలా ప్రీమియం కలెక్షన్స్ మేడం, ఇవన్నీ కూడా ప్రీమియం రేంజ్ కలెక్షన్స్ ఏనండి. ఈ వెరైటీస్ ఐడియా ఉన్న వాళ్ళు తీసుకోండి. డ్రై వాష్ మేడం, ప్యూర్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. పట్టులో డిఫరెంట్ ఎక్స్క్లూజివ్ పీస్ అంతే.
రెగ్యులర్గా పెడితే నాకంటూ ఏం స్పెషాలిటీ ఉంటుంది చెప్పండి. డోలా పెట్టింది, కడ్డీ జార్జెట్, బనారస్ ఐటమ్స్ ఎట్లా అయితే పెట్టామో పట్టులో కూడా అంతే. డిజైనర్ కాన్సెప్ట్ పెడితేనే కస్టమర్, ఎందుకంటే బోల్డ్ అని షాప్స్, బోల్డ్ అని వెరైటీస్, అన్ని ఆప్షన్స్ ఉన్నప్పుడు మన వైపు చూడడానికి చాలా టైం పడుతుంది. నేను ఎక్స్క్లూజివ్ ఇస్తేనే, ప్రైస్ తక్కువ ఇస్తేనే మా వైపు చూస్తారు. అండ్ నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక షేడ్, ఇంకొక వెరైటీ అండి. ఇది కూడా అంతే, టోటల్గా 4D అండి. చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా వీవింగ్సేనండి. లైట్ వెయిట్ మేడం సారీ అయితే కనుక. ఓకే, క్లియర్గా వీడియోలో చెప్పాల్సింది చెప్తున్నామండి. సో క్లియర్గా మీకు ఇంకా ఏదన్నా డౌట్ ఉంటే ఫోటో కూడా పెట్టించుకోండి, ఆ తర్వాతనే పేమెంట్ చేయండి. ఒక్కటే పీస్ అండి అసలు ప్రస్తుతానికి నా దగ్గర సింగిల్ పీస్ మాత్రమే ఉంది. నేను శాంపిల్స్ తెప్పించాను. అండ్ బాగుంది చూడండి పీస్, ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది అసలు శారీ మటుకు అద్భుతంగా ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇది భలే బ్యూటిఫుల్గా ఉంది మేడం శారీ మాత్రం, నెక్స్ట్ లెవెల్ ఉంది పీస్ అయితే కనుక. శారీ కావాలి అనుకుంటే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ మాత్రం, చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ కాస్ట్ 4,500 వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత లైట్ వెయిటెడ్గా ఉందో. ఇప్పుడు అసలు ఈ శారీస్ ఫుల్ ట్రెండింగ్ అండి. ఈ డిజైనర్ కాన్సెప్ట్ అనేది ఫుల్ ట్రెండింగ్. అన్ని పేస్టల్ కలర్సే, రెడ్ కానీ పింక్ కానీ ఇంకా వేరే కలర్స్ ఏది లేదు నా ఈ పెట్టిన పట్టు శారీస్లో. ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ మీరు కొనేశారు, ఆ కాంబినేషన్స్ అన్నీ మీరు కట్టేశారు. ఇది మొత్తం లేటెస్ట్ వర్షన్, ఇదంతా లేటెస్ట్ అండి. అసలు శారీ చూడండి ఎంత లైట్ వెయిటెడ్ ఉందో, చాలా బాగుందండి. ఎక్స్క్లూజివ్ కాన్సెప్ట్, మంచిగా మగ్గం వర్క్స్ చేపించుకోండి. సో మంత్ ఎండింగ్లో ముహూర్తాలు ఉన్నాయి, ఎవరికన్నా కావాలి అనుకుంటే కనుక డెఫినెట్గా స్టోర్కి అయితే విజిట్ చేయండి. పట్టు శారీస్ మేము కూడా తెప్పిస్తున్నాము ఐటము. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి ఐటమ్, చాలా బాగుంటుంది. సో ఇవే కాదు, మన దగ్గర హ్యాండ్లూమ్ పీసెస్, హ్యాండ్లూమ్ పట్టుస్ కూడా ఉంటాయి, విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ కూడా ఉంటాయండి. అన్నీ నేను వీడియోస్లో పెట్టకపోవచ్చు, బట్ మీకు చెప్తున్నాను ఐటమ్ అయితే ఉంటుంది నా దగ్గర. ఎందుకంటే నేను అవి తెప్పిస్తాను లోకల్గా, నాకు విజిటింగ్ వచ్చిన కస్టమర్స్ కోసం అని నేను కంపల్సరీగా ఐటమ్స్ అయితే యాడ్ చేస్తామండి, షాప్లోని ఉన్నాయి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, ఇది మీరు దాదాపుగా 30 నుంచి 40K రేంజ్లో మీరు చూసుంటారు. ఓన్లీ డిజైనర్ కాన్సెప్ట్, బార్డర్లెస్ శారీ అండి, ప్యూర్ టిష్యూస్లో పట్టూస్లో ఇవి ఒక స్టైలింగ్ అనమాట. ఎంత బాగుందో చూడండి అసలు. Light weight madam, borderless sari. మీరు బార్డర్స్ వేసుకోవచ్చు, కట్ వర్క్ చేపించవచ్చు, అండ్ కట్ వర్క్ లేస్, మగ్గం వర్క్స్ లేస్, మగ్గం వర్క్స్ ఎవ్రీథింగ్ మీరు డిజైన్ చేయొచ్చు. అవుట్ఫిట్ చూడండి ఎంత ఎక్సలెంట్ ఉందో. పేస్టల్ షేడ్స్ అండి, అందరికీ సెట్ కావు ఈ కలర్స్, కొంతమందికి మాత్రమే సెట్ అవుతాయి. బాగా హైలీ మెయింటైన్ చేసే వాళ్ళకి బాగా సెట్ అయ్యిద్ది colour combination. And tone to tone fair ఉంటారు చూసారా, ఫుల్ వైట్ ఉంటారు చూసారా, వాళ్ళకి బాగా సెట్ అయిద్దండి.
పర్టికులర్గా ఈ శారీ వరకు అక్కడ లాగు శారీ డిజైన్ కనిపిస్తుంది. Throughout sari madam, entire sari అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది. ఎంటైర్ శారీ అండి, అన్ని హ్యాండ్లూమ్స్ లూమ్స్ నుంచి వచ్చినాయి అండి, డైరెక్ట్ లూమ్స్ నుంచే తీసుకొచ్చిన item. Sari cost only 4,500 madam. ఇంత రీజనబుల్గా ఇస్తాం కాబట్టే ఇంత తక్కువ ప్రైస్కి పెట్టగలుగుతున్నాం వీడియో అయితే. ఓకే, నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి మేడం, అద్రిపోయింది శారీ అయితే కనుక. లేటెస్ట్ అండి, పైన బోర్డర్ ఏమి ఉండదు. మీరు sari into convert into lehenga purpose కూడా తీసుకోవచ్చు. పైన టెంపుల్ బోర్డర్, కుట్టు బోర్డర్స్ వస్తాయి అండ్ కాంట్రాస్ట్ మీనా 4D weavings కూడా వస్తుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి ఐటమ్ మాత్రం. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం, కంపల్సరీగా లైక్ చేసి సపోర్ట్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. ఐటమ్ చాలా బాగుంది. పట్టు శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ఇవ్వచ్చు, కానీ సింగిల్ పీసే మేడం గారు. ఇది నేను ఎన్ని శారీస్ చూసి ఎంత గ్రేడియేషన్ చూసి మొత్తం తెప్పించినటువంటి ఐటమ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ కాస్ట్ 4500 మేడం, 4500కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ పీస్ అండి, పేస్టల్ షేడ్. ఇది చూడండి అసలు, అబ్బా ఎంత కొత్త షేడ్స్ అండి. కలర్స్ ఎక్కడ కనిపెట్టాలో నాకు అర్థం కావట్లేదు. కలర్స్ మాత్రం మామూలుగా లేవు, దించేశాడు ఐటమ్ని. ఎంత బాగుందోనండి ఐటమ్, ఎంత బాగుంది అంటే అంత బాగుంది. మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ అండి, బార్డర్లెస్ వస్తుంది మనకి, బ్లౌజ్ టిష్యూ వస్తుంది మేడం. ఇవన్నీ కూడా అంతే డిజైనర్ కాన్సెప్ట్ పట్టు శారీస్. ఓకేనా, బ్యూటిఫుల్ శారీ అండి. శారీ కాస్ట్ కేవలం 4500కి వస్తుంది మేడం. అసలు శారీ చూడండి ఎంత లైట్ వెయిటెడ్ ఉంటుందో శారీ. ఇదిగోండి చూడండి ఎంత లైట్ వెయిట్ అంటే శారీ ఎంత లైట్ వెయిట్ అండి. ఇదిగోండి హాఫ్ కేజీ కాదు కదా, 400 గ్రామ్స్ కూడా ఉండదు, బిలో 400 to 500 grams only. అంత లైట్ వెయిటెడ్ కాన్సెప్ట్, చాలా light weight. Yeah next piece madam, ఇంకొక పీస్. ఇది కూడా అంతే, టోటల్గా 4D Meena weavings వస్తాయి. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇదే టేస్ట్. బ్లౌజ్ కూడా మనకి సేమ్ వస్తుంది, బార్డర్ వస్తుంది చూడండి అటువైపు ఇటువైపు, చాలా బాగుంది అసలు. ఇవే సూరత్ వాళ్ళు కాపీ చేసేది, మీకు 1500 రేంజ్లో ఇస్తున్నాం చూసారా. అది సూరత్ వాళ్ళు కాపీ చేసేది, ఇవేమో మన డైరెక్ట్ వీవర్స్ ఇచ్చేటువంటి శారీస్. బ్లౌజ్ ఇదండి, చాలా గ్రాండ్ అండ్ చాలా కొత్త కాన్సెప్ట్. ఇవన్నీ కూడా పట్టు శారీస్ అన్నీ కూడా అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందోనండి ఐటమ్ మాత్రం. శారీ కాస్ట్ 4500, 45కి అయితే వచ్చేస్తుంది. నచ్చితే కనుక వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. అనదర్ డిజైనర్ కాన్సెప్ట్ అండి, ఇంకొక డిజైనర్ ఐటమ్ ఇది చూడండి, ఎంత బాగుందో శారీ అయితే, లైట్ వెయిటెడ్ మేడం. పైన బంచ్ వస్తుంది, కార్నర్ బంచ్, అక్కడ కింద కూడా డిజైన్ వచ్చింది, కనిపించిందా? చాలా బాగుందండి కాన్సెప్ట్ అయితే మాత్రం, ఎంత బాగుందో అసలు కాన్సెప్ట్. దీని బ్లౌజ్ చూపిస్తాను, ఇదిగోండి దీని బ్లౌజ్. ఇది రెండు వైపులా షార్ట్ బార్డరు, అసలు ఫుల్ డిజైనర్ పీస్ అండి, భలే ఉంది డిజైన్ మాత్రం. ఇచ్చాను ఇట్లా మొత్తం శారీ అంతా ఇక బంచ్ వస్తుంది అట్లా మనకి. ఓకే, శారీ అంతా bunch, light weighted, full super ఉంది మేడం శారీ మాత్రం. కేక్ ఉందండి పీస్, చాలా బాగుంది అసలు మొత్తం. ఇక లాస్ట్ వరకు అండి, లాస్ట్ వరకు డిజైన్ ఎక్కడా మనకి తగ్గదు. చూడండి ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. 4500కి వస్తుంది మేడం కాస్ట్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, బటర్ఫ్లై. ఇది అసలు బాగా ట్రెండ్లో ఉంది, అసలు ఈ డిజైన్ బాగా ట్రెండ్లో ఉంది. బ్యాక్ హ్యాండ్స్ మీద బటర్ఫ్లై డిజైన్, మగ్గం వర్క్లో బటర్ఫ్లై డిజైన్, బ్యాక్ సైడ్ అట్లా భలే చేపిస్తున్నారండి. కాన్సెప్ట్ చాలా బాగా చేస్తున్నారు. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ మాత్రం. అవుట్లుక్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇదే విధంగా అయితే వస్తుంది. 4,500కి వస్తుంది మేడం ప్రైస్ వచ్చేటప్పటికి. అండ్ బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే మాత్రం. బ్యూటిఫుల్ కాంబినేషన్స్, కలర్ బాగున్నాయి అండ్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. లైట్ వెయిట్ వస్తుంది. 4500 పడుతుంది మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. నచ్చిన వాళ్ళు వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాము. ఇవి యాక్చువల్లీ 2-3 వీడియోస్ పట్టచ్చండి. అదేంటి అలా పెట్టారు, ఆ బాక్స్ కింద ఏముంది, ఈ బాక్స్ కింద ఏముంది, ఈ కలర్ ఏంటి, ఆ కలర్ ఏంటి అని రౌండ్ ఆఫ్ చేసి మమ్మల్ని చంపేస్తున్నారు. సో అందుకని ఉన్న కాన్సెప్ట్ మొత్తం పెడుతున్నాను నేనైతే మాత్రం. నెక్స్ట్ మేడం ఇది చూడండి, చాలా చాలా గ్రాండ్ ఉంది శారీ మటుకు. చాలా అంటే చాలా గ్రాండ్ ఉందండి, చాలా అంటే చాలా గ్రాండ్ ఉంది. ఓవరాల్ గా శారీ మొత్తం ఇలా వస్తుందండి, డిజైనర్ కాన్సెప్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇది, సారీ ఇదిగోండి బ్లౌజ్. 4500 పడుతుంది madam cost, free shipping. Gorgeous collection అండి. నెక్స్ట్ ఇంకొక పీస్, వావ్ చాలా చాలా బాగుందండి అసలు. ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. లావెండర్ కి హనీ బీజ్, అసలు సూపర్బ్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే మీ వార్డ్రోబ్ లో నాకు తెలిసి ఇంత లైట్ వెయిటెడ్ గా ఇంత డెప్త్ తో కలర్ కాంబినేషన్స్ ఉండుండవు. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది శారీ మాత్రం, సూపర్ ఉందండి అసలు.
చించేసింది.
చంపేసింది, చించేసింది, చాలా బాగుంది. బ్లౌజ్ చూడండి అసలు, ఇది చూడండి. మీకు శారీ చూస్తేనే మీకు అర్థమైపోయింది ఇదేంటి ఇంత ప్రైజా అన్నట్టు. నేను చెప్పాను కదా ప్రైజ్ ఉన్నాయండి, 8-8 వేలు పైనే అమ్ముతున్నారు. నేను పెట్టింది 4,500. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. మా వాళ్ళు వెనక నుంచి ఆహా ఓహో అంటున్నారు. సో చూడండి చాలా బాగుంది కాన్సెప్ట్ అయితే. 4,500కి వచ్చేస్తుంది మేడం. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇందాక ఒక డిజైన్ ఇచ్చాను కదా బ్లూ షేడ్లో, అదే శారీ ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, భలే ఉందండి శారీ మాత్రం, చాలా బాగుంది. ఇది పళ్ళు పార్ట్. అండ్ శారీ మొత్తం కూడా బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ వస్తుంది, బ్రొకెట్ స్టైల్ వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా సేమ్ అండి. ఎంత లైట్ వెయిటెడ్ మేడం శారీస్ అయితే. పట్టు శారీ పీకాక్ డిజైన్ వచ్చింది చూడండి, ఇప్పుడు ఇందులో కనిపిస్తుంది చూడండి పీకాక్ డిజైన్ ఎంత బాగా ఎలివేట్ అవుతూ ఉందో, చాలా బాగా ఎలివేట్ అవుతూ ఉంది. అసలు కాన్సెప్ట్ అయితే సూపర్బ్ ఉంది మేడం, చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఈ విధంగా అయితే వస్తుందండి. ఎంత బాగుందో చూడండి శారీ. అండ్ బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్ పీస్. ఓవరాల్గా శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్తో డిజైన్ వస్తుందండి. చాలా చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. శారీ నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్స్ చేసేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. 4-5కి వచ్చేస్తుందండి. And next last and final piece. ఎంత సూపర్బ్ కాంబినేషన్స్ అండి, సూపర్బ్ కాంబినేషన్స్, పేస్టల్ షేడ్స్, ఇవన్నీ కూడా లైట్ వెయిట్ పట్టు శారీస్ అండి. లైట్ వెయిట్ పట్టు శారీస్ మేడం. శారీస్ మొత్తం అన్నీ కూడా ఎంత బాగున్నాయండి కలెక్షన్ అయితే మాత్రం. వైడ్ రేంజ్, చాలా డిఫరెంట్ ఐటమ్ పెడుతున్నానండి. మీకు లైవ్ల కన్నా చక్కగా వీడియోస్లో క్లియర్గా ప్రాపర్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి శారీస్ అంతా కూడా నీట్గా డిస్ప్లే ఇస్తున్నాను. నచ్చింది ఫోటో పెట్టండి, అవైలబిలిటీ కనుక్కోండి, పేమెంట్ నెంబర్ తీసుకోండి, పేమెంట్ చేయండి. చాలా నైస్గా ఉంది కలర్ కాంబినేషన్. పీచ్ అండి, light weight. First of all sari చాలా లైట్ వెయిటెడ్ ఉందండి. 4-5కి వస్తుంది. అండ్ నెక్స్ట్ మేడం ఇంకొక పట్టు శారీ అండి. వావ్, ఇది కూడా చాలా బాగుంది. ఇందాక లావెండర్ వచ్చింది, ఇప్పుడు కొంచెం షేడ్ మారింది, ఇంకొంచెం డార్క్నెస్ వచ్చింది, సేమ్ బార్డర్ వచ్చిందండి. ఇవి బాగా ట్రెండ్లో ఉన్నాయి ఇప్పుడు ఈ కాన్సెప్ట్, అందుకని నేను ఈ కాన్సెప్ట్ మీదే ఫోకస్ చేశాను. ఆహా, ఎంత బాగున్నాయండి కలెక్షన్స్. 4500 మేడం, చాలా లైట్ వెయిట్. మీకు వీడియోలోనే ప్రాపర్గా చూపిస్తాను చూడండి ఎంత లైట్ వెయిటెడ్ ఉందో శారీ అనేది. బిలో టు 400 to 500 grams లోపే, 400 to 500 grams లోపేనండి. చూడండి శారీ ఎంత లైట్ వెయిటెడ్గా వస్తుందో, చాలా లైట్ వెయిట్ మేడం శారీ అయితే, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లైట్ వెయిట్ వచ్చేస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ అండి. ఎవరు కొనుక్కుంటారో కానీ ఈ శారీస్ మాత్రం. అండ్ స్టార్టింగ్లో ఒక 3-4 శారీస్ చూపించాను. అండ్ ఇప్పుడు ఇంకొక కాంబినేషన్ అండి. ఆహా, సుందరమైన శారీస్ అండి, అతి సుందరమైన శారీస్. కట్టే వాళ్ళని బట్టి కూడా ఉంటుంది, వాళ్ళ రీతిని బట్టి కూడా ఉంటుందండి. ఏముందండి శారీ మాత్రం బా. ప్రీ ఆర్డర్స్ నాకు ఎన్ని వస్తాయి అంటే అన్ని వస్తాయి, మామూలుగా రావు. అంతా బాగుంది చూడండి కాంబినేషన్ ఎలా ఉందిరా, ఫ్యాన్సీ కలర్ అద్దిరింది అసలు. ఆ కలర్ కానీ ఆ కాంబినేషన్ కానీ ఆ వైబ్ కానీ చూడండి ఎంత గార్జియస్ ఉందో పీస్ అయితే మాత్రం. నీతా అంబానీ టిష్యూస్లోనే ఇది ఒక అనదర్ ఎక్స్క్లూజివ్ మేడం. ఇది ప్యూర్ పట్టు శారీస్లో వచ్చినటువంటి డిజైన్, బనారస్ కాదు, ప్యూర్ పట్టుస్లో వచ్చిన డిజైన్. ఈ ప్యూర్ పట్టు శారీస్ అండి. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్, బ్యాక్ ఎండ్ చూడండి, సూపర్ ఉంది మేడం. జస్ట్ ఏమొద్దు, మీరు నాకు దగ్గర కొనొద్దు, ఫోటో తీసుకొని మీరు మామూలుగా బయట షాపింగ్స్కి వెళ్తూ ఉంటారు కదా, పట్టు శారీస్ ఈ స్టైల్ ఉన్నాయా అని మన ఒక పేజ్ కనపడకుండా క్రాప్ చేసి చూపించి, ఇన్ కేస్ ఉంటే కనుక ప్రైస్ చెక్ చేసి నాకు చెప్పండి ఎంత ప్రైస్ ఉంది అనేది, ఓకేనా? నేను శాంపిల్ 8 చెప్పాను, దానికన్నా ఎక్కువ కూడా ఉండొచ్చు. ఇవి 40,000లో స్టార్ట్ అయ్యే ప్రైజెస్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ డిజైనర్ కాన్సెప్టే. 4500 మేడం. వీడియో ఖచ్చితంగా మీ అందరికీ నచ్చే ఉంటుంది. డెఫినెట్గా మనల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్స్ ఉన్నాయి, జాయిన్ అవ్వండి. Bye bye.